పార్టీ మారిన ఎమ్మెల్యేలను పండబెట్టి తొక్కాలని చెప్పేసి కేటీ రామారావు అంటున్నాడు. మరి మీరు మార్చినప్పుడు ఓ 34 మందిని మీరు తీసుకుపోయి మొత్తం జాయిన్ చేసుకున్నప్పుడు మరి అప్పుడు ఎవరిని పండబెట్టి తొక్కేది ఉండే, ఎవరిని కసరు కక్కిచ్చేది ఉండే? దానికి కూడా మీరు సమాధానం చెప్తే మంచిగా ఉంటుండేనేమో. ఎందుకంటే అసలు యాక్చువల్గా ఈ వ్యాఖ్య చేయడానికి కారణం ఏంటి అంటే, అసలు యాక్చువల్గా అందరు అడుగుతుంది ఏంటి అంటే మీ చెల్లె దయ్యాలన్నది ఎవరిని, ఏం కథ, అసలు యాక్చువల్గా ఈ విషయం ఏమైంది, ఎందుకు లొల్లవుతుంది మీ లోపల మీ పార్టీ లోపల లొల్లే ఎందుకు అవుతుందని చెప్పేసి అందరు అడుగుతుంటే ఆ విషయం పక్కకు పెట్టేసి ఈ విషయం ఎత్తుకుంటారు అనమాట. అట్లా మనతోనే ఉండి వెన్నుపోటు పొడిచారని చెప్పేసి కేటీ రామారావు ఇవాళ గుర్తుకొచ్చిందా? చేసి ఎన్నో రోజులే, నెలలు నెలలు అయిపోతుంది, 10 నెలలే, 10 నెలల నుంచి లేని ఇవాళ మళ్ళీ ప్రత్యేకంగా ఎత్తుకున్నది. శతాబ్దపు అతిపెద్ద మోసం Congress అభయహస్తం హామీలు, Congress దరిద్రాన్ని ఇన్నాళ్ళు చూడాలని చెప్పేసి ప్రజలు బాధపడుతున్నారు. ఢిల్లీ పార్టీలను నమ్మితే అరచేతిలో వైకుంఠం చూపించాయి. రేవంత్ మాటల మనిషే కాదు, ఢిల్లీకి మూటలు మోసే మనిషి. తెలంగాణ ఎప్పటికీ గులాబీ జెండానే ధైర్యం అని చెప్పేసి కామెంట్ చేసింట. చూసుకోయిగా. బీఆర్ఎస్ జెండాపై గెలిచిన 10 మంది సన్నాసులు పార్టీ విడిచి వెళ్ళిపోయారని, వారికి కర్రుగాల్చి వాత పెట్టాలని BRS working president KT Rama Rao అన్నారు. అయితే మనలోనే ఉండి మనకే వన్నిపోటు పొడిచారని పేర్కొన్నారు. పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలను పండబెట్టి తొక్కాలని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇది ఆవేశంతో చెప్తున్న మాట కాదని బాధతో చెప్తున్నానని పేర్కొన్నారు. మరి అప్పుడు మరి బాధ లేదా? అప్పుడు వేరే పార్టీల నుంచి మీ అయ్య తీసుకొచ్చేసి నువ్వు తీసుకొచ్చేసి ధన్మన్ ధన్ ధనాధన్ ధనాధన్ గుంజినప్పుడు వాళ్ళకి కూడా బాధ ఉంటుంది కదా, వాళ్ళు కూడా అట్లనే పండబెట్టి తొక్కేది ఉండేనా అడుగుతున్నారు ప్రజలు. సో అంటే అట్లా అని చెప్పేసి పార్టీ మారాలని చెప్పేసి మనం కూడా అంటలేం. పార్టీ ఏ పార్టీలు అయితే గెలుస్తారో ఆ పార్టీలనే ఉండాలి. ఎందుకంటే ప్రజలు మీరు ఆ పార్టీలు ఉంటే మంచి జరుగుతుందని చెప్పేసి వేస్తారు ఓట్లు, కాబట్టి మీరు పార్టీ మారడం కూడా కరెక్ట్ కాదు. సోమవారం గద్వాల నియోజకవర్గానికి చెందిన ఇతర పార్టీల కార్యకర్తలు తెలంగాణ భవన్లో కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్లో చేరారు. వాళ్ళనే తీసుకొచ్చి మళ్ళీ చేర్చుకుంటారు, అట్లా ఏముండదు. కానీ ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు. ఉప ఎన్నికలు వస్తే గద్వాల మళ్ళీ గులాబీ జెండా ఎగరేస్తామన్నారు. అట్లా అనకపోతే ఏమంటారు? ఏం ఎగరదంటే మళ్ళీ వాడు ఉంటాడు.